విఐపీలని ఎవరినైనా జైల్లో పెట్టినప్పుడు పెట్టగానే వాళ్ళ కోర్టులో ఒక పిటిషన్ అయితే వేసుకుంటారు. వాళ్ళకి ప్రత్యేకంగా మంచం కావాలని, దిండ్లు కావాలని, దోమతెర కావాలని, ఇలాగ ఇంటి భోజనం కావాలి, అలాగే ప్రత్యేకంగా వాళ్ళకి వాటర్ అంటే సెపరేట్ వాటర్ కావాలి, ఆ జైల్లో వాటర్ తాగలేరు కదా, వాళ్ళకి అలవాటు ఉండదు, ఇవన్నీ అడుగుతారు. ఇప్పుడు మిథున్ రెడ్డి విషయంలో కూడా అదే జరిగింది. ప్రస్తుతం ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచారు. ఆయన కోర్టులో రెండు పిటిషన్లు దాఖలు చేశారు. ఆయన అడుగుతున్నది ఏంటి అంటే డైలీ ఇంటి భోజనమే కావాలి, అలాగే రోజుకి మూడు కిన్లే వాటర్ బాటిల్స్ కావాలట, అలాగే ప్రత్యేకంగా ఆయనకి పరుపు, రెండు దిండ్లు, ఒక మంచం కూడా కావాలి, దానికి ఒక దోమతెర కూడా ఉండాలట. అంతేకాదు ఆయన ఉన్న బ్యారక్ ఏదైతే ఉంటుందో జైలు గది, అందులో ప్రత్యేకంగా ఒక టీవీ, అలాగే ఆయనకి ఒక హెల్పర్ కూడా కావాలట. దాంతోపాటు డైలీ పేపర్స్ కావాలంట, న్యూస్ పేపర్స్, అలాగే దోమతెర, వాకింగ్ షూలు, ఇవన్నీ కావాలి అని చెప్పి ఆయన వినతి అయితే పెట్టుకున్నారు. దీంతో పాటు ఆయనకి ప్రోటీన్ పౌడర్ కూడా కావాలంట. డైలీ ప్రోటీన్ పౌడర్తో పాటు ఒక టేబుల్, దాని మీద తెల్ల కాగితాలు, ఒక పెన్ను కూడా ఏర్పాటు చేయాలట. అలా దాంతోపాటు ఒక యోగా మ్యాట్ కూడా, ఎందుకంటే ఆయన రోజు వ్యాయామం చేసుకుంటారు కాబట్టి యోగా మ్యాట్, దాంతోపాటు ప్రోటీన్ పౌడర్ తీసుకునే సదుపాయం కూడా కల్పించాలి అనేది. దీంతో మొత్తం రెండు పిటిషన్లు అయితే కోర్టులో దాఖలు చేశారు. విచారణ అనంతరం ఇప్పటికే రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్కి కోర్టు అడిగిందంట, దీని మీద ఏమన్నా అభ్యంతరాలు ఉంటే చెప్పాలి అనేది. ఆ అభ్యంతరాలను బట్టి కోర్టు అనుమతి అనుమతిస్తుందా, లేదంటే ఇందులో పూర్తిగా ఇస్తుందా, కొన్ని సౌకర్యాలను ఇస్తుందా అనేది అయితే.